ఈ Revanthreddy, ఈ ఎగవేతల Revanthreddy తెలంగాణ ప్రజలను నిట్ట నిలువున దోపిడీ చేసి పాపం ముళ్ళ కట్టుకున్నాడు. ఆయన అంటా ఉన్నాడు, ఒక్కొక్కరిని బట్టలు ఉడదీసి కొడతా. రెండు వేల తొమ్మిదిలో అప్పటి నిజవర్గంలో రెండు వేల తొమ్మిదిలో గురునాథరెడ్డి, ఇగో ఇగో వీడియో నా దగ్గర ఉంది, రెండు వేల తొమ్మిదిలో ఈయన గుడ్డ బట్టలు మొత్తం వీడియో తీసి కొట్టిండు మొత్తం.
అవును, గురునా గురునాథ్ రెడ్డి అనే వ్యక్తి.
గురునాథరెడ్డి ఈయన గుడ్డ బట్టలు అంగి బట్టలు మొత్తం ఇడిచి కొట్టిండు.
అవును
ఆ అనుభూతితోటే, ఆ అనుభవంతో ఇప్పుడు బ్లాక్మెయిల్ ఎవరన్నా ఎక్కువ యూట్యూబ్, ఈ యూట్యూబ్ ఛానల్లే నిన్ను అలా సీటు మీద కూర్చుండబెట్టినాయి,
అవును
ఈ యూట్యూబ్ ఛానల్లే నిన్ను ముఖ్యమంత్రిని చేసినాయి.
అవును
నువ్వు వెయ్యి కోట్లు ఇచ్చినవో యాభై కోట్లు ఇచ్చినవో నువ్వు ఇప్పటికి కూడా నీ సద్ది ముళ్ళలు మొత్తనే ఉన్నావు. నువ్వు తెలంగాణ ప్రజల చీము నెత్తురుతోటి కష్టార్థం కట్టే పన్నులతోటి తెలంగాణ ప్రజలను, పారిశ్రామికవేత్తలను, హైడ్రా పేరుతోటి వ్యాపారవేత్తలను ఒక గుబులు పుట్టించి ఈ పది సంవత్సరాల జరగని దోపిడీ చేసి తెలంగాణ తరపుకెళ్ళి మళ్ళీ ఈ పార్టీ పోతే ఇంకో పార్టీ నీకు నీకు తెలంగాణ ప్రజల మీద సోయి లేదు, తెలంగాణ ప్రజల మంచి చెడ్డల గురించి లేవు. కాళేశ్వరం అని ఉద్యో ఉద్యోగులను బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు. ప్రతి దానిలో మోసమే. నీ మోసాన్ని ప్రజలు తొందరలోనే పసిగట్టిర్రు. ఆ భయంతో నువ్వు స్థానిక సంస్థలను పోతలేవు. సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులు నెల నెల ఏటీఎం కార్డు లెక్కన జీపీ అకౌంట్లో పడేది. నువ్వు ఎలక్షన్లు పెట్టబోయేసరికి ఈ యొక్క సఫాయిలై, పంపు డ్రైవర్లై, సెక్రటరీలు, పంచాయత్ సెక్రటరీలు అప్పులు తెచ్చి మళ్ళా వాళ్ళకి ఇచ్చి ట్రెజరీ ద్వారా రా చేసుకోండి. ఎప్పుడు చూసినా ఫ్రీజ్ ఫ్రీజ్ అకౌంట్ ఫ్రీజ్ మొత్తం ఫ్రీజింగ్లతోటి మోసాలతోటి తులం బంగారం అంటారు. ఆ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి KCR హయాంలో మూడు నెలలు అయితే నాలుగు నెలల లోపల లక్ష రూపాయలు ఆడబిడ్డకు ముట్టేటి. కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు, మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు లేవు, ఐదు వందల సబ్సిడీ అంటే ఊరికి యాభై మంది కూడా ఇస్తలేవు. ఊరికి యాభై నుండి రెండు వందల మందికి కరెంటు మీటర్ తప్ప వేరే ఎక్కువ మందికి వస్తలేదు నానా కారణాలతోటి. గంతెందుకండి ఇలా వ్యవసాయ యంత్రీకరణ సబ్సిడీ పెట్టిండు, నిన్న రిలీజ్ చేసిండు జీవో. మహిళల పేరు మీద వ్యవసాయ భూమి ఉండాలి, మహిళల పేరు మీద ట్రాక్టర్ ఉండాలి. అట్లా నువ్వు ఇస్తావని మేము నా భార్య పేరు మీద ట్రాక్టర్ కొనుక్కుంటా కొనుక్కుంటానా? మా KCR వ్యవసాయ రైతు సన్నకారు అయితే చాలు సబ్సిడీ తోటి పది లక్షల ట్రాక్టర్ ఇచ్చిండు, హార్వెస్టర్లు ఇచ్చిండు. నువ్వు దొబ్బలేని మాటలు ఎల్లెలకి అలవాటట్టుగా ఏంటిది? మహిళల పేరు మీద భూమి ఉంటుంది, భూమి ఉన్న వాళ్ళకు ట్రాక్టర్ ఉంటుందా చెప్పండి. ఇక ఉందా? ట్రాక్టర్ ఉంటే భూమి ఉండేది, భూమి ఉంటే ట్రాక్టర్ ఉండేది. దీనికి రోడ్డు పెట్టరు, వ్యవసాయ యంత్రీకరణ ఫ్రీ ఫ్రీ అని సబ్సిడీ తోటి యాభై శాతం సబ్సిడీ అని పెట్టారు. ఎక్కడ ఉంటారు? ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు. మా ఊళ్ళో ముగ్గురు వెళ్ళిర్రు, నీళ్ళ మా బొమ్మనపల్లి గ్రామంలో ముగ్గురు వెళ్ళిర్రు. ఏమంటే నువ్వు అందరికి ఇచ్చినట్ట? డబుల్ బెడ్రూమ్ మొత్తం అందరికి ఐదు లక్షలు అంటివి. చిన్న చిన్న మా చిగురుమామిడి మండలంలో నాలుగు వందల జనాభా ఉన్న గ్రామాన్ని ఎంచుకున్నారండి.
ప్రకటించండి, ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రకటించిండు అన్నట్టుగా
చెప్తానండి ఎంత విడ్డూరమో, ఎంత మోసం ఉందో ఈ ప్రజలు పసిగట్టిర్రు. Revanthreddy గారు, మీరు మూడు వందల ఉన్న జనాభా గ్రామ పంచాయతీని ఏరుకున్నప్పుడే నీ ఇందిరమ్మ ఇల్లు గోవిందా, నీ దళిత బంధు గోవిందా చేసినావు, పన్నెండు లక్షలు ఇస్తాను, బంజారా బిడ్డలకు పన్నెండు లక్షలు ఇస్తాను, అవి లేవు. ఎన్నని మోసం చేస్తావు ఎంతకాలం?
కానీ KCR KCR హయాంలో Rythubandhu విషయానికి వస్తే Rythubandhu కే సంవత్సరానికి రెండు పంటలకే ఇస్తామన్నట్టు కూడా చెప్పుకొచ్చిండు. కానీ Revanthreddy ఒకవేళ అధికారంలో వస్తే మూడు పంటలకు ఇస్తాను అని అన్నట్టు కూడా మాట్లాడిన ప్రకటన మనం చూస్తా ఉన్నాము. సో ఎట్లా చూడబోతున్నాం మూడు పంటలు?
అయ్యా నా మీ దండం పెడతా, మీరు తెలంగాణ అంతా తిరగండి, మీరు తెలంగాణ అంతా తిరగండి. రెండో పంటకు KCR నీళ్ళు ఇస్తే ఉన్న పంటకు నీళ్ళు ఎండబెట్టిండు, మూడో పంటకు Rythubandhu ఎక్కడికి వెళ్ళి ఇస్తాడు? రెండో పంటకు నీళ్ళు ఇవ్వాలని బృహత్తరమైన కాళేశ్వరం ప్రాజెక్టును ఆరు వందల ముప్పై మీటర్ల హైట్కు నీళ్లు తీసుకొచ్చిండు. కరెంటు బిల్లు ఎంత అవుతుందా ఎంత అది పక్కకు పెట్టు, అంతిమంగా ప్రజలకు సౌకర్యం అవుతుందా లేదా? దేశం ఏ దేశమైనా అప్పులు చేస్తుంది, ఏ రాష్ట్రమైనా అప్పులు చేస్తుంది, దాన్ని లెక్క కాదు. నువ్వు రెండో పంటకు నీళ్ళు ఇయ్యక మూడో పంటకు Rythubandhu ఇస్తా అంటివి, నమ్మి నీళ్లు ఎండబెట్టరి. తలాపున బారుతుంది గోదారి, మన చేను మన చిలక ఎడారి అన్నదాన్ని ఏదైతే తెలంగాణ ఉద్యమంలో మనం చెప్పుకున్నామో, పాట పాడుకున్నామో, దాన్ని మళ్ళీ ఒక్క పది పదిహేను నెలల సత్యనాశనం చేసి కూర్చున్నాడు. ఆయన కావాల్సింది ఒకటే, హైడ్రా పేరు మీద పారిశ్రామికవేత్తలను, కాలేజీలు కాలేజీలను, పెద్ద పెద్ద సంస్థలను బ్లాక్మెయిల్ చేసి డబ్బు కలెక్ట్ చేసి రాజీవ్ గాంధీకి పంపడమే. రేవంత్ రెడ్డికి పుసికిపోయి పుసికిపోయి అత్యాశతోటి మోసపోయి ఓటేసిరు తప్ప ఆయన పరిపాలన చేసేది ప్రజల కోసం కాదు, Congress పార్టీ కోసం.
KCR KCR జనాలను మోసం చేసిండు కాబట్టి కేసీఆర్ని ఇంటికి పంపించారు అన్నట్టు కూడా Revanthreddy ప్రకటన చేస్తా ఉన్నాడు.
KCR మోసం చేయలేదు, అందుకే కనుక్కున్నారు. పదిహేను కాదు పది నెలలనే కనుక్కున్నారు, అయ్యో మనం మోసపోయినాము, KCR చెప్తే ఇనలేదు, మనల్ని మోసపోతాం, మోసపోతే గోసపడతాం, Congress వస్తే కరువు వస్తుందిరా అన్న మాటలు మోసపోయి జనం తలడిస్తారు. ఏం చేద్దాం? కానీ ఇప్పటికైనా ముఖ్యమంత్రి పెద్ద మనసు చేసుకొని ఆయనకు రెండే మూడేనండి తెల్లారులేస్తే కేసీఆర్ను తిట్టడము, పొద్దు ఇరవై నాలుగు గంటలు గడపడము ఆయనకు ఉన్నది ఒక్కటి, కేసీఆర్ను తిట్టడము, పొద్దు గడపడము. జీతాలు ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి? అప్పులు ఉన్నాయని పేరు చేయడము.
ఉద్యోగులను మళ్ళీ మోసం చేసి
అంటే ఇక్కడ బొనుకుతుండు కానీ పనులు శాతం అయితే లేదు.
ఇప్పటికి కూడా అండి KCR జీతాలు ఇచ్చినట్టుగా ఇప్పటి వరకు కూడా జీతాలు ఉద్యోగులకు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు ఇరవై తారీఖు ఇరవై ఇంకో కొన్ని శాఖలకు జీతాలు పడలేదు పడలేదు.
ఓకే.
ఇంకా మూడోది ఏం చేస్తాడు, బ్లాక్ మెయిల్ ఎవరైతే ఈ ధరణి పేరు మీద తప్పులు జరిగినాయని హైడ్రా పేరు మీద కలెక్షన్, కొండలరెడ్డి కలెక్షన్ కింగ్, ఆయనకు ఏడుగురు తమ్ముళ్ళు ఉన్నారు, ఏడు తరాలకు సరిపడనంత ఇప్పటికే సంపాదించిండ్రు
ఈ పదిహేను నెలల్లోనే.
పదిహేను నెలల్లో ఏడు తరాలు తెలంగాణ ప్రజలను నిట్ట నిలువులా దోపిడీ చేసి రక్తం తాగుతాండు. రక్తం ఒకరోజు చెప్పుకున్నాం మనం, గోలుకొండ కీలా కింద నీ గోరి గడతం కొడుకు నా జాము సర్కారు కూడా అనుకున్నాం. ఇప్పుడు ఈ బీసీ కులగణన అని ఈ ఒకటే చెప్తానండి, ఈ బస్సులు ఇచ్చిర్రు మొన్న మహిళలకు, వాళ్ళు నెలకు వంద నెలకు వంద వేసుకొని పొదుపు వేసుకొని వివో, తర్వాత మండలంలో ఒక వివో, తర్వాత జిల్లా వివో ఉంటాయి వాళ్ళకు. వాళ్ళు బ్యాంకు గ్యారంటీ మీద ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. వాళ్ళ నిల్వ ఉన్న డబ్బులకెళ్ళి బస్సులు కొని వీళ్ళని కోటీశ్వరులు చేస్తా అని సన్నాసేసం కట్టిండు. ఆ బస్సులలో పెద్ద గ్యాంబ్లింగ్ జరిగింది.
కానీ Revanthreddy టార్గెట్ మహిళలను.
ఏం చేసిండు ఒక్క నిమిషం, ఆ బస్సులకు పాత బస్సులకు స్టిక్కర్లు వేసి వీళ్ళకు పంపిణీ జరిగినట్టుగా చేసిండు. ఇది అందరి సత్యం, ఇది త్వరలో బయటకు వస్తుంది, వీళ్ళ స్కామ్ బయటకు వస్తుంది. అదే మహిళలు, ఏ మహిళలనైతే ఇరవై ఐదు వందలు ఇస్తానని మోసం చేసినావో, ఏ మహిళలను కోటీశ్వర్లు చేస్తారని మోసం చేస్తున్నావో, ఆ మహిళల చేతనే చీకొట్టించుకొని Congress పార్టీ. ఇప్పుడు మీరు అడిగిరు సార్ ఒక క్వశ్చన్, KCR ఏ విధంగా వస్తాడు? KCR ఒక ముప్పై సంవత్సరాలకు ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి అంచనాలు తయారు చేసి ఉన్నారు. దానికి అనుగుణంగా కార్యకర్తలు, ప్రజలు ఎక్కడ దిక్కు లేదు, మనకు కేసీఆరే శ్రీరామ రక్ష ఈ తెలంగాణకు, ఈ ప్రజలకు బీఆర్ఎస్ గులాబీ జెండానే శ్రీరామ రక్ష అని డిసైడ్ అయ్యిండు. ఎనీ టైం ఏ నిజవర్గం కానీ ఎక్కడన్నా చర్చ పెట్టమని దమ్ముంటే, ఏ ఎమ్మెల్యే చర్చకు వచ్చినా మా సామాన్య మా పార్టీ కాదు, ఏ పార్టీ సర్పంచ్ అయినా మాజీ సర్పంచ్ ఆయన మాటలకు జవాబు చెప్తాడు, ఎమ్మెల్యే మాటలకు.
కానీ ఇక్కడ ఒకటి మీరు ఇందాక ప్రస్తావించారు కదా, ముప్పై సంవత్సరాల వరకు వ్యూహాలు ఉండబోతుంది KCR గారు అన్నట్టు కూడా మీరు చెప్పుకొచ్చారు. కానీ Revanthreddy ఏ సభ చూసినా కూడా KCR ఆనవాళ్ళు లేకుండా చేస్తానంటూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉన్నది కదా. ఒకవేళ ఆనవాళ్ళు లేకపోతే ముప్పై సంవత్సరాల వ్యూహాలు ఏ విధంగా ఏ విధంగా ఉంటాయి?
KCR అన్న వాళ్ళు తెలంగాణ KCR KCR అనే ఒకళ్ళు తల దిక్కోడు దిమగు దక్కోడు. ఇక వాడు ఏం చెప్పాలి చెప్పు. ఇక కేసీఆరే తెలంగాణ, తెలంగాణ KCR. ఇక KCR ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే తప్పన ఈ తెలంగాణను మళ్ళీ పోయి ఆంధ్రాలో కలుపుడే ఇక చంద్రబాబు నాయుడుతో కలిసి బస్ గంతే. ఇక అప్పుడే మళ్ళీ KCR ఆనవాళ్ళు లేకుండా పోతాయి.
అంతేనా?
అంటే అట్లా చేస్తే బతుకుతావా బిడ్డ? బతుకుతావా నువ్వు? నువ్వు నీ అన్నదమ్ములు ఉంటారా? నీ Congress పార్టీ ఉంటుందా? ఇప్పటికే Congress పార్టీని నేను అందుకే అంటున్నా, ముప్పై ఏళ్ళ వరకు Congress పార్టీని పాతి పాతాల లోకానికి బొంద పెట్టిండు. పదిహేను నెలల్లో ఈ Congress పార్టీని తెలంగాణనే కాదు యావత్ దేశంలో కూడా ఈ ఆరు గ్యారంటీలు మహారాష్ట్రలో ఫెయిల్ అయిపోయినాయి.
అవును
ఇంకో మొన్న జరిగిన ఛత్తీస్గఢ్ ఢిల్లీలో నామరూపాలు లేకుండా పోయింది. ఖాతా ఓపెన్ చేసిందా ఢిల్లీలో?
అవును
ఈ ఆరు గ్యారంటీలతోటి మొత్తం సర్వనాశనం చేసిండు, పాతాళలోకాన్ని దొక్కేసిండు. ముప్పై ఏళ్ళు రేపు ఎలక్షన్లు రాని KCR నాయకత్వంలో మళ్ళా Bangarutelangana, ఈ ఎండిపోయిన తెలంగాణ రేపు పచ్చడి తెలంగాణ మారబోతుంది. ప్రతి ఒక్కరు ఉద్యోగులు ఉద్యోగులు ఏమండి
జనాలు జనాలు అనుకుంటున్నారా మళ్ళీ మొదటికి వచ్చిన నాయన ఎందుకు మళ్ళీ ఓటేసి మనం ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నా?
బాధపడుతుర్రు. అయ్యో టీఆర్ఎస్లే కాదండి, Congress కు ఓటేసిన ప్రతి ఒక్కడు Congress కార్యకర్త కూడా బాధపడతాడు.
ఓకే.
నీళ్ళు నీళ్లు లేని పరిస్థితి ఎంత ఆగమాయి చేసుకుంటేవి. అరే కాళేశ్వరం ప్రాజెక్టు ఎక్కడనో క్రాక్ ఇచ్చింది, మధ్యలో మరకట్ట కట్టచ్చు, లిఫ్ట్ చేయొచ్చు, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు.
ఓకే.
వాని అయ్యా వాని వాని తాతమ్మ సంపాదించిన భూములు అమ్మి కరెంటు బిల్లు కడతాడా? ఎత్తిపోతే కోట్లాది కరెంటు బిల్లు వస్తాయి. ప్రజా Prajapalana ప్రజల కోసం చేయాలి,
అవును.
నిత్యం బ్లాక్మెయిల్ తోటి చేయొద్దు కదా. ఏమేదైనా కానీ సార్, మీ ద్వారా ప్రజలకు తెలియజేసింది ఏంటంటే ఆయన కథ గడిచిపోయింది. భవిష్యత్తులో భవిష్యత్తులో ఆత్మహత్యలు చేయకుండా జరగకుండా ఆత్మహత్యలు చేసుకోకుండా KCR చేసిన తెలంగాణలో నువ్వు KCR అంతా నువ్వు మరొక జన్మెత్తిన చేయలేవు. కేసీఆర్ను నువ్వు పే పేరు చెరిపేయలేవు, ఆనవాళ్ళు తీసేయలేవు. నీతోటి కాదు ఎవరితోటి కాదు, చరిత్ర. ఎందుకంటే చరిత్ర చెప్తాంది. ఈ తెలంగాణ ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వచ్చింది? తెలంగాణ సాయుధ పోరాటం. తెలంగాణలో అన్ని అందరు ఉన్నారు, ఒక్క మన దగ్గరనే ఉగ్రవాదులు లేరు. కానీ మనం నక్సలైట్లు, Janashakti, C P I, C P M, all parties ప్రతి ఒక్కరు చైతన్యవంతం చేసిన తెలంగాణ. ఎడ్డి తెలంగాణ కాదు బిడ్డ నువ్వు చెప్పడానికి, నువ్వు గడ్డ కలిపితే పోయడానికి ఎడ్డి తెలంగాణ కాదు ఇది, చైతన్యమైన తెలంగాణ, పోరాటాలకు తెలంగాణ ఇది. KCR KCR వెనుక సైనికం ఉన్నది, సైన్యం ఉంది KCR వెనుక. ప్రజలే రేపు నిన్ను చీకొడతారు, ప్రజలే ఏ అధికారంతో నిన్ను ఏ ఓటుతో ఏ అధికారం తెచ్చేసిర్రో నిన్ను పాతాలను దెక్కడానికి వాళ్ళే ఉంటారు. నువ్వు లాస్ట్కు నీ నీకు దమ్ము ఉంటే వచ్చే మేలో జూన్లలో నువ్వు స్థానిక సంస్థలు ఎంపీటీసీలు జడ్పీటీసీలు మొదలు పెట్టు, నీకు దమ్ముంటే. ఈ ఈ ఈ సవాల్ ప్రతి ఒక్క శాసనసభ్యుడి నుండి ముఖ్యమంత్రి వరకు చేరుతుంది.
అంటే భయపడుతున్నాడా Revanthreddy?
అడ్డగోలుగా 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 భయపడుతుండు. ఇవాళ ఫోర్టీన్త్ ఫైనాన్స్ ప్రతి నెల వస్తే బిల్ కలెక్టర్ కానీ సెక్రటరీ కానీ వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇచ్చేస్తుండే. ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఇవ్వకుండా జరిగిన సీసీ రోడ్లు పోసిన వాళ్ళకు, మోరీలు కట్టిన వాళ్ళకు బిల్లులు రాకుండా ఒక్కొక్కరు కాంట్రా కాంట్రాక్టు పదో ఐదో మిగులుతాయని పనిచేసిన వాళ్ళు ఇలా గొడవ ఎడుతుర్రు పదిహేను నెలలు రెండు రెండు సంవత్సరాల బట్టి. ఎవరిని మోసం చేస్తానికి ఓన్లీ నువ్వు కుర్చే, అప్పుడు నీకు ఏ నాలుగాళ్ళ కుర్చీ రావాలన్నా ఒక కాలు పోయింది ఆల్రెడీ. నిత్యం రోజు ముగ్గురిని మోసం చేసుకుంటూ బతుకుతున్నావు. ఒకటి ఉద్యోగులను, రెండు పారిశ్రామికవేత్తలను, మూడు అప్పులోళ్ళు ఎట్లా ఉడతారు, నాకు KCR అంత అప్పు చేసిపోయింది. ఎవరైనా అడిగితే చాలు సంక్షేమ పథకాలు అప్పులు చేసిండు బాగా. అప్పులేంది డెవలప్మెంట్ ఎక్కడ కాదు. ఇది తెలియకుండా సన్నాసి నువ్వు ఎట్లా పడితే అట్నే కుర్చీ నేను ఎక్కాలి, ముఖ్యమంత్రి ఎక్కాలి, నువ్వే మంచి మంచి యోధులు పేరు.
మంచి మంచి యోధులు వేరు ముఖ్యమంత్రులు. జ్యోతి బాస్ కన్నా పెద్దోడు అయినే పశ్చిమ బెంగాల్లో ఇరవై సంవత్సరాలు ఏకదాటిగా జ్యోతి బాస్ చేసిండు. పక్కనే ఉన్నాడు ఇప్పుడున్నటువంటి ఆమె లేడీ టైగర్ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఇప్పుడున్నది మమతా బెనర్జీ. అంతకన్నా సిపాయివా నువ్వు? చంద్రబాబు నాయుడు కన్నా పెద్దోనివా? ప్రజల మమకారంతో ప్రజల మన్నలు పొందాలి, పరిపాలన దక్షితునివై చేయాలి. నువ్వు అంటే కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును నాకు నీకు ఇప్పటికి కూడా చెప్తున్నా, చర్చలో అసెంబ్లీలో నువ్వు ఎన్ని సేవలు అనుకోండు, హరీష్ రావును కేటీఆర్ను నీ వంద మాదులతోటి డిస్టర్బ్ లేకుండా చర్చ పెట్టు, వాళ్ళిద్దరు చాలు బిడ్డ నీ గవర్నమెంట్కు మొత్తం. హరీష్ రావు, కృష్ణ అర్జునులు వాళ్ళిద్దరు చాలు నీకు. KCR దాకా ఒక బిడ్డ నీ మెదడు ఖరాబ్ చేసుకోకు. జై తెలంగాణ.